స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో చాలామంది గత కొన్ని నెలలుగా ఈ పక్ష ఫలాల గురించి మనం తెలియచేస్తున్నాం. రాశి ఫలాలు చాలామంది ఎంతోమంది ఆదరిస్తున్నారు. వాళ్ళ నిజ జీవితంలో చాలామంది నిజంగా జరుగుతున్నాయండి, మీరు చెప్పినట్టే జరుగుతున్నాయి, ఏ రోజుకు ఆ రోజుకి సంబంధించినటువంటి ఖర్చు కానీ ఆదాయం కానీ అలాగే ఉంటుంది, ఇక మానసికమైనటువంటి ఒత్తిళ్ళు కూడా చెప్పినటువంటి రోజుల్లో ఉంటున్నాయి అని చెప్తున్నారు. కానీ కొంతమంది మాకు ఇవేవి జరగట్లేవు ఎందుకని అని చెప్పి అడుగుతున్నారు. అయితే ఇక్కడ క్లారిటీ మీకు ఒకటి తెలియచేస్తాను. ముఖ్యంగా పేరును బట్టి కాకుండా జన్మ నక్షత్రము ఉండి జన్మ రాశి గనక ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆ రాశే చూసుకోవాలి. అది ఒకటి పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండో పాయింట్, చాలామంది ఈ జొడాయిక్ సైన్ సన్ ప్రకారం కనుక రవి ప్రకారం సూచించబడినటువంటిది. అంటే ఏంటి, జూలై 23 నుంచి ఆగస్టు 23 వరకు సింహరాశికి సంబంధించినటువంటి వాళ్ళు. ఈ జూలై 23 నుంచి ఆగస్టు 23 మధ్యలో పుట్టిన వాళ్ళు సింహరాశి చూసుకుంటున్నారు. అది తప్పు. మీరు పుట్టిన డేటు, టైము, ప్లేస్ను బట్టి మీకంటూ ఒక నక్షత్రము, ఒక రాశి ఉంటుంది. ఆ రాశి మాత్రమే చూసుకోవాలి. అయితే కొంతమంది మరి మాకు నక్షత్రాలు రాశులు లేవండి, మరి ఏంటి అన్నప్పుడు నామ నక్షత్రాన్ని బట్టి చూసుకోవాలి. అయితే ఇక్కడ కూడా చాలామంది పొరబడుతున్నటువంటి విషయం ఏంటంటే, ఉదాహరణకి లక్ష్మి అనే అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చూచే చోలా కాబట్టి లక్ష్మి అని అంటే అశ్విని నక్షత్రంగా భావించుకొని మేషరాశిగా భావించుకొని మేషరాశి ఫలాలు చూస్తున్నారు. కానీ ఆ లక్ష్మి అనే అమ్మాయికి తెలుసు తాను కన్యారాశిలో పుట్టాను అని చెప్పి. కన్యారాశి చూడకుండా నామనక్షత్రమైనటువంటి అశ్విని నక్షత్రం సూచించే లక్ష్మి అనే పేరుని సూచించే మేషరాశిని చూసుకోవడం వల్ల ఆ అమ్మాయికి ఫలితాలు తారుమారవుతాయి. కాబట్టి ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే, కంక్లూజన్ ఒకే మాటలో చెప్పాలంటే, మీకు జన్మ నక్షత్రము ప్రకారము జన్మ రాశి ఉంటుంది. ఆ రాశిని బట్టే చూడాలి తప్ప సన్ జొడాయిక్ సైన్ అనగా ఈ మంత్లో పుట్టిన వాళ్ళు ఈ రాశి అని చెప్పుకుంటారు కదా, అది తప్పు, అది ఫాలో కాకూడదు. అలాగే మీకు జన్మ నక్షత్రము జన్మ రాశి తెలియకపోతేనే అప్పుడు నామ నక్షత్రాన్ని బట్టి చూసుకోవాలి. ఇది క్లారిటీగా అందరూ గమనించగల ప్రార్థన. అప్పుడే ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి పక్ష ఫలాలు చెప్పబోయే ఫలితాలు మీకు దాదాపుగా 90% మీకు సూట్ అవుతాయని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే 12 రాశులకి సంబంధించినటువంటి ఫలితాలు మనం తెలుసుకునే ముందు ఈ యొక్క జూన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. యాజ్ యూజువల్గా శని మీనరాశిలో, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో, అలాగే శుక్రుడు మేషరాశిలో మరియు వృషభ రాశిలో రవి సంచారము. 6వ తారీఖు వరకు బుధుడు వృషభ రాశిలో, 7వ తారీఖు నుంచి బుధుడు మిథున రాశిలో, అలాగే గురువు మిథున రాశిలో, కుజుడు 6వ తారీఖు వరకు కర్కాటక రాశిలో, తదనంతరం 7వ తారీఖు నుంచి కుజుడు సింహరాశిలో మరియు కేతు కూడా సింహరాశిలోనే సంచారం చేస్తున్నాడు. కాబట్టి దీన్ని బట్టి ఫలితాలు ఆయా రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వాదశ రాశులలో భాగంగా ఏడవదైనటువంటి తులారాశి వారికి జూన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా రాశి నుంచి లాభస్థానంలో కుజుడు 7వ తారీఖు నుంచి, కేతువు ఆల్రెడీ ప్రవేశం చేసి ఉన్నాడు. కాబట్టి 7వ తారీఖు నుంచి కుజకేతు గ్రహ ప్రభావం వలన అనుకున్నటువంటి విధంగా ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. కుటుంబ సమస్యలు చక్కదిద్దుకుంటాయి. అలాగే వివాహం కావాల్సినటువంటి వ్యక్తులకి వివాహ సంబంధాలు కుదురుతాయి. ముఖ్యంగా పొరపచ్చాలు వచ్చి దూరమైనటువంటి భాగస్వాములు ఎవరైతే ఉంటారో వాళ్ళు మళ్ళీ తిరిగి కలుసుకునే అవకాశాలు గోచరమవుతున్నాయి. ఇతరుల వలన మీరు ఎక్కువగా లాభపడతారు అని చెప్పవచ్చు. అయితే 6వ తారీఖు వరకు కుజుడు దశమస్థానంలో ఉన్నటువంటి కారణం చేత మొండితనం ఎక్కువగా ఉంటుంది, కోపం అధికంగా ఉంటుంది మరియు లెక్కలేనితనం వల్ల చాలామందిని తమ అనుకున్నటువంటి వాళ్ళని దూరం చేసుకుంటారు. అయితే ఇదే కుజుడు దూరం చేసిన కుజుడు గుర్తుపెట్టుకోండి, గత 2 నెలలుగా ఇబ్బంది పెట్టినటువంటి కుజుడు ఎవరైతే మీ మాట వల్ల దూరం అయ్యారో మళ్ళీ వాళ్ళు తిరిగి దగ్గరయ్యే అవకాశాలు మళ్ళీ కుజుడే చేస్తున్నాడు. ఇక బుధుడు 7వ తారీఖు నుంచి సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ప్రధానంగా పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఆస్తి పంపకాల విషయాల్లో అనవసరమైన తగాదాలు చోటు చేసుకుంటాయి 7వ తారీఖు నుంచి. ముఖ్యంగా ఖర్చులు అధికంగా ఉంటాయి. విదేశీయానం, విదేశీ విద్యకు సంబంధించి ప్రయత్నాలు కాస్త జటిలమవుతాయి, అనగా ఇబ్బందికర పరిస్థితులు అవుతాయి. అయితే 6వ తారీఖు వరకు కూడా బుధుడు అనుకూలిస్తున్నాడు. ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణాలు 6వ తారీఖు వరకు సంపూర్ణంగా యోగిస్తాయని చెప్పవచ్చు. అయితే ఈ రవి వృషభ రాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ఈ 6వ తారీఖు వరకు నష్టపోవడం అనేటువంటిది కొంత ఉంటుంది. ధనపరమైనటువంటి నష్టాన్ని చవిచూస్తారు. ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. ఉద్యోగస్తులకి భయాందోళనలు పెరుగుతాయి. అలాగే నిరుద్యోగస్తులు ఉద్యోగం లభించడం కోసం ఎక్కువగా కష్టపడాల్సినటువంటి పరిస్థితి. అయితే గురు సంచార ప్రభావం వలన మీకు ఆఖరి నిమిషంలో సహాయ సహకారాలు అందించడం, అలాగే తీర్థయాత్రలు, దేవతా కార్యక్రమాల్లో పాల్గొనడం, మరీ ముఖ్యంగా పెద్దల యొక్క సహాయ సహకారాలతో కొన్ని సమస్యల్ని మీరు గట్టెక్కించుకుంటారని చెప్పవచ్చు. ఇక పంచమ స్థానంలో రాహువు, షష్టమ స్థానమందు శని యొక్క ప్రభావము, ఇది సంపూర్ణముగా అనుకూలించేటువంటి పరిస్థితులు. ఎట్టి పరిస్థితుల్లోనైనా కానీ ఎన్ని భయాందోళనలు ఉన్నప్పటికీ కూడా మొక్కవోని ధైర్యంతో మీరు ముందడుగు వేస్తే ఈ శని, రాహువు, బుధుడు, కుజుడు ఈ గ్రహాలన్నీ కూడా మీకు యోగించేటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా ఉన్న లోపమల్లా కూడా ఈ యొక్క శుక్రగ్రహ ప్రభావము. కాబట్టి ఈ శుక్రగ్రహ ప్రభావం మేషరాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత అనూహ్యముగా ఇతరులతో వాగ్వివాదాలు ఎక్కువగా చోటు చేసుకుంటాయి. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో తులారాశిలో జన్మించినటువంటి వారు 6వ తారీఖు వరకు కూడా మీరు ఎవరితోనైతే కలిసి పనిచేస్తుంటారో, ఎవరితో కలిసి జీవిస్తుంటారో, ఎవరితో కలిసి వ్యాపారం చేస్తుంటారో, ఎవరితో కలిసి మీరు పనులని చేస్తుంటారో వాళ్లతో మీరు ప్రేమపూర్వకముగా, స్నేహపూర్వకంగా మెదలండి. వాళ్ళని ఏ తప్పు చేసినా క్షమించే తత్వాన్ని ఆ 6వ తారీఖు వరకు అలవర్చుకోండి. తద్వారా చాలా సమస్యల నుంచి మీరు బయటపడతారు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. 7వ తారీఖు నుంచి నీరు పోసిన వాడే నారు పోసినట్టుగా ఇలా కుజుడు మీకు అనుకూలంగా అవుతాడు. తద్వారంగా అన్ని రకాలుగా మంచి స్థితిగతుల్లో ఉంటారని చెప్పవచ్చు. ఇక ఈ రాశులలో జన్మించినటువంటి వారికి వివాహ సంబంధమైనటువంటి విషయాలు కాస్త పెద్దల సహాయ సహకారాలు, సూచనలతో మీరు ముందడుగు వేసే ప్రయత్నం చేయండి. మీ సొంత నిర్ణయం పనికిరాదు. అలాగే సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులు వైద్యుల సలహాలు సంప్రదించి నిర్ణయాలు తీసుకోండి. మంచి విషయాలు, మంచి సంతాన వార్తలు మీరు వింటారని చెప్పవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలు ముఖ్యంగా ఎవరితోనైతే కలిసి పనిచేస్తుంటారో వాళ్లతో మీరు ప్రేమపూర్వకంగా ఉండే ప్రయత్నం చేయండి. అనవసరమైన వివాదాల్లో తలదూర్చకండి. మీది కాని వ్యవహారాల్లో ఉండడం వల్ల మీరు ఎక్కువగా సమస్యల్ని కొని తెచ్చుకుంటారు. డబ్బులు అప్పుగా ఎవ్వరికీ ఇవ్వకండి. ఎవరికీ కూడాను మీరు హామీదారుగా ఉండకండి. లేని సమస్యల్ని కొని తెచ్చుకుంటారని చెప్పవచ్చు. అలాగే పెట్టుబడులు పెట్టే విషయంలో జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా మీ గౌరవ మర్యాదలు కాపాడుకునే విధంగా హుందాతనంతో మీరు ప్రవర్తించండి చాలు. అయితే ఇంతకుముందు మిమ్మల్ని గౌరవించిన వాళ్ళే ఈ తులారాశిలో జన్మించినటువంటి మహిళలకి అవమానపరుస్తారు. కాబట్టి అవమానాల్ని ఎదుర్కొని ధైర్యంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయండి. మంచి జరుగుతుంది. అమ్మాయిలకి, వివాహం కాని అమ్మాయిలకి సంబంధాలు కుదరడం కొంత కష్టంగా మారుతుంది. సంతాన విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఇక దైనందిన కార్యక్రమాల్లో రోజువారీ జీవితంలో ఎలా ఉండబోతుందనే విషయం తెలుసుకునే ముందు వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క జ్యేష్ఠ పౌర్ణమి బుధుడికి సంబంధించినటువంటిది. ఆ రోజు బుధవారం, బుధుడు అధిపతి. అలాగే ఆ రోజు ఉన్నటువంటి నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం, బుధుడు అధిపతి. కావున ఈ మహాజ్యేష్ఠ పౌర్ణమి రోజున ఏ దేవతని మనం ఉపాసిస్తే, ఏ దేవతని ప్రార్థిస్తే ఆ దేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. మనకందరికీ కూడా మంచి చెడును కలగచేసేది నవగ్రహాల ద్వారానే. కాబట్టి మొట్టమొదలుగా నవగ్రహాల సంపూర్ణ అనుగ్రహం మనకు కలగాలి. కాబట్టి ఆ రోజున సంపూర్ణ నవగ్రహ శాంతి మరియు జాతకరీత్యా విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకు సంబంధించి సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి కరుంగలి మాలని మీకు అందివ్వడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఆ రోజున ఉదయం 8 గంటల వరకు కూడా అవకాశం ఉంటుంది. 9 గంటలకి కార్యక్రమం ప్రారంభమవుతుంది 11వ తారీఖు రోజున అని గమనించగలరు. ఇక గమనించుకున్నట్లయితే 1, 2, 3, 4 తేదీల్లో మీ యొక్క పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీకు ఆనందదాయకంగా ఉంటుంది. ధనపరమైనటువంటి సమస్యలను పూర్తి చేసుకుంటారు. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకి ప్రమోషన్లు వస్తాయి. అన్నిటికంటే మించి ధనము సంపాదన పెరుగుతుంది. ఇక 5, 6 తేదీల్లో కనుక చూసుకుంటే చికాకులు ఎక్కువగా ఉంటాయి. అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. వృధా ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. నిద్ర పట్టనటువంటి రోజులు, సరిగ్గా భోజనం చేయలేనటువంటి పరిస్థితులు, ఒక జిగ్జాగ్ లాగా ఏదో అయోమయమైనటువంటి జీవితం ఉంటుంది. 7, 8, 9 తేదీల్లో మీరు అనుకున్నవన్నీ కూడా అనగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తి చేసుకుంటారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. ముఖ్యంగా బాధ్యతని కంప్లీట్ చేసుకున్నామనే సంతోషంతో మీరు ఆనందంగా జీవిస్తారు. పాత మిత్రులను కలుసుకుంటారని చెప్పవచ్చు. ఇక 10, 11 తేదీలో కనుక చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరుగుతాయి. మరీ ముఖ్యంగా ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళకి కాస్త ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి. మరియు ప్రధానంగా చూసుకున్నట్లయితే అప్పులు తిరిగి రావట్లేవనే ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక 12, 13, 14 తేదీల్లో కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ ఖర్చులకి మించినటువంటి ఆదాయం లభించడం ద్వారా ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. ఇతరుల సహాయ సహకారాలతో మీ పనులన్నీ చక్కబెట్టుకుంటారని చెప్పవచ్చు. 15వ తారీఖు రోజున మాత్రం వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. గృహోపకరణాలకి ఎక్కువగా డబ్బులు వెచ్చిస్తారు. అలాగే వాహన మరమ్మతులు కూడా జరుగుతాయి. ఖర్చులు అధికంగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక ఇప్పటి వరకు చెప్పబడినటువంటివన్నీ కూడాను మన దైనందిన కార్యక్రమాల్లో జరిగే మంచి చెడు, ఖర్చు, ఆదాయం. ఇక మీ జీవితంలో సంపూర్ణముగా మీ భవిష్యత్తు తెలుసుకోవాలి అనుకుంటే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావాల వలన వీలవుతుంది. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందవచ్చని తెలియజేయవచ్చు. అలాగే మహాజ్యేష్ఠ పౌర్ణమి అనగా 11 జూన్ తారీఖు రోజున ఏ దేవతని ఉపాసిస్తే ఆ దేవత సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. కావున సంపూర్ణ నవగ్రహ శాంతి మరియు సర్వదోష నివారణ పూజలు హోమాలు జరిపించి కరుంగలి మాలని శక్తిపాతం చేసి ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.